కుందు నది పరివాహక ఆయకట్టు రైతుల కోసం ఏర్పాటు చేసిన నక్కలదిన్నె ఎత్తిపోతల పథకం ద్వారా రైతులకు అందవలసిన నీటిని నీటిపారుదల శాఖ అధికారుల సహకారంతో మాజీ ఎమ్మెల్యే రఘురాంరెడ్డికి సంబంధించిన చేపల చెరువుకు తరలిస్తున్నారని ఆరోపించడమే కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చేపల చెరువుకు నీటిని తరలించేందుకు అవసరమయ్యే విద్యుత్తును కూడా అక్రమ మార్గంలో సరఫరా చేస్తూ ఏపీ ఎస్పీడీసీఎల్ సంస్థకు ఆర్థికంగా నష్టాన్ని కలిగిస్తున్నారని సిఐటియు జిల్లా అధ్యక్షులు Srinivasulu Reddy, United Electricity Employees Union discom president Shivashankar చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు అయినటువంటి deputy executive engineer MR Srinivasulu Reddy, incharge assistant executive engineer Sai Prasad ఖండించారు.
రఘురామరెడ్డి మాజీ శాసనసభకు సంబంధించి, తాజా మాజీ శాసనసభకు సంబంధించి, చెరువులకు సంబంధించి, చేపల చెరువులకు సంబంధించి ఎక్కడ కూడా విద్యుత్ అనుమతి లేకుండా కూడా ఈ అధికారుల దగ్గరుండి ఆయన అక్రమ మార్గంలో సంస్థకు నష్టం చేసే విధంగా ఈ అధికారులు ప్రోత్సహించి ఆ చెరువులకి ఇస్తున్నారు. ఆ వాడే నీరు కూడా ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రైతుల కోసము ఉంటే అదే ఒకటి.
ముఖ్యంగా deputy executive engineer MR Srinivasa Reddy గారు, అలాగే చాపాడు అసిస్టెంట్ ఇంజనీర్ సాయి ప్రసాద్ చాపాడు ప్రాంతంలో రైతుల సౌకర్యం కోసం, ఎత్తిపోతల కోసం ఏపీఐడిసి వారు విద్యుత్ కనెక్షన్ సర్వీస్ తీసుకుంటే దాన్ని బైపాస్ చేసి కొంతమందికి లబ్ధి రాజకీయ నాయకులకు లబ్ధి చేకూర్చే విధంగా బైపాస్ చేసి సప్లై ఇస్తున్నాడు అక్కడ స్థానికంగా ఉండే ఏఈ గారు. ఈ విషయంపై కొంతమంది ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ లెక్క చేయని తత్వంతో ఈరోజు లక్షల విలువైన విద్యుత్తు ఆ చేపల చెరువుకు అందించడం జరిగింది. దీనివల్ల ఈరోజు విద్యుత్ సంస్థకు నష్టం జరిగింది.
ఈ దినం అనగా 12/6/2024 తారీఖు నేను మరియు ఇన్ఛార్జ్ ఏ గారైనటువంటి సాయి ప్రసాద్ ఇద్దరం కలిసి మొన్న 10/6/2024 తారీఖున సిఐటియు నాయకులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరియు డిస్కం ప్రెసిడెంట్ గారు నా మీద అనగా ఎంఆర్ శ్రీనివాసరెడ్డి మీద మరియు మా ఇన్ఛార్జ్ ఏఈ చాపాడు జి సాయి ప్రసాద్ గారి మీద కొన్ని ఆరోపణలు చేసినారు. దానికి గాను ఈరోజు అనగా 12/6/2024 తారీఖున నేను ఇన్ఛార్జ్ ఏఈ గారు బి సాయి ప్రసాద్ ఇద్దరం కలిసి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సర్వీసు పోయి చెక్ చేసినాము. అక్కడ ఎలాంటి డైరెక్ట్ చేయలేదు. మరియు ఈ సర్వీస్ సంబంధించిన రీడింగ్ ప్రతి నెల 1వ తారీఖున నేనే తీస్తాను. మరియు ఈ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన ఫీడరు ప్లస్ చేపల చెరువుకు సంబంధించిన ఫీడర్లు రెండు వేరువేరుగా ఉన్నాయి. కాబట్టి సిఐటియు నాయకులు చేసిన ఆరోపణలు పూర్తిగా నిరాధారము మరియు అసంకల్పితము.
ఈ నెల 10 6వ నెల 2024 శ్రీనివాసులు రెడ్డి సిఐటి జిల్లా అధ్యక్షులు మరియు Shivashankar discom president, United Employees Union వారు నా చాపాడు ఇన్ఛార్జి అయిన సాయి ప్రసాద్ పై మరియు మైదుకూరు ఏడీ గారైన శ్రీనివాసరెడ్డి సార్పై తప్పుడు ఆరోపణలు చేసినారు. నేను ఈ చాపాడు మండలంలో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి రవిశంకర్ ఏఈ గారు ఏడీగా ప్రమోషన్ వచ్చి వెళ్ళినారు. తరువాత ఆగస్టు 2023 ఇక్కడ ఇన్ఛార్జ్ ఏఈగా పనిచేయమని నన్ను చూసుకోమని ఆర్డర్స్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిన హెచ్టి సర్వీసు సంబంధించి ప్రతి నెల రీడింగు మరియు ఎటువంటి సంబంధించిన విషయాలైనా మా ఏడీ సార్ చూసుకుంటారు. అలానే IDC scheme feeder HD service supply ఇస్తుంది. అలానే చేపల చెరువు ఫీడర్ కూడా సపరేట్ ఫీడరు. వీటికి ఎటువంటి పొంత లేదు. మేము ఎటువంటి డైరెక్షన్ కనెక్షన్ కూడా చేయలేదు అక్కడ. ఈరోజు 12/6/2024 నేను మా ఏడీ సారు హెచ్డి సర్వీస్ తనిఖీ చేశాము. అక్కడ ఎటువంటి బైపాస్ కనెక్షన్ లేదు, ఎటువంటి డైరెక్ట్ కనెక్షన్ కూడా లేదు. ఇలా మీరు నాయకులైన మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం నాయకులకు సరికాదు. మీరు చేసిన తప్పుడు ప్రచారం కూడా ఈ అవాస్తవాలు. ఇది నేను మీకు తెలియజేస్తున్నాను.